ఖమ్మం జిల్లాను పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసేందుకు చర్యలు. పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు. ఖమ్మం జిల్లాలోని పర్యాటక ప్రాంతాలను ఉదయం నుంచి సాయంత్రం వరకు పరిశీలించిన మంత్రి వైరా రిజర్వాయర్ ఎంతో ప్రశస్తం కలిగిందని ఆయన అన్నారు. ఇందిరమ్మ ప్రభుత్వం అధికారంలోకి రాగానే డెబ్బై ఐదు కోట్ల రూపాయలు కాల్వల పనుల కోసం మంజూరు చేశారు. ఆగస్టు పదిహేను కల్లా కెనాల్ పనులు పూర్తి చేసుకుని ప్రారంభించుకుంటున్నామని తెలిపారు. పర్యాటక కేంద్రాలుగా మారుతున్నాయి. నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు చర్యలు. దేశంలోనే తెలంగాణ ఉన్నతమైన టూరిజంగా తీర్చిదిద్దే చర్యలు.
రుణమాఫీ చేసినటువంటి సందర్భం లేదు. ఇది కేవలం తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వం చేయబోతా ఉంది. ఆ చేసేటువంటి చారిత్రాత్మకమైన కార్యక్రమం వైరా పట్టణంలో జరగబోతా ఉంది ఆగస్టు పదిహేను నాడు. దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అట్లాగే వ్యవసాయ శాఖ మంత్రి గారు, అట్లాగే రెవెన్యూ శాఖ మంత్రి గారు, అట్లాగే రాష్ట్రంలో అందుబాటులో ఉన్నటువంటి మంత్రులు, అట్లాగే రాష్ట్రంలో ఆగస్టు పదిహేను సంబంధించి వారి వారి నియోజకవర్గాల్లో జెండా వందనం చేసుకొని రావటానికి రవాణా ఆ టైం సరిపోయేటువంటి ఉన్నటువంటి శాసనసభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొంటారు. సో నేను దయచేసి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన ప్రాంతం నుంచి, ఈ వైరా పట్టణం నుంచి రుణమాఫీ చేసే చెక్కుల పంపిణీ కార్యక్రమం పెద్ద ఎత్తున జరుపుతా ఉన్నాం కాబట్టి రాష్ట్ర రైతులందరికీ ఒక మంచి సందేశం ఇచ్చే కార్యక్రమం ఇక్కడి నుంచే జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులందరూ, రైతు సన్నిహితులు, రైతు శ్రేయోభిలాషులు అందరూ కూడా ఆ భారీ బహిరంగ సభకి పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయవలసిందిగా నేను మీ అందరికీ మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది మనందరికీ గర్వకారణం. సభ భారీగా జరగాలి, రైతులకు మేలు జరగాలి. ఇంకా దీన్ని స్ఫూర్తిదాయకంగా మరెన్నో కార్యక్రమాలు జరిగేటట్టుగా మనం ముందుకు పోదామని చెప్పి మీ అందరికీ సవినయంగా మనం తెలుస్తూ, చాలా ఈ ప్రాంతంలోనే ప్రాశస్త్యం కలిగినటువంటి ప్రాంతం రిజర్వాయర్ ఇది. ఎప్పుడూ డ్రై కాకుండా నిత్యం నీళ్లు ఉండేటువంటి రిజర్వాయర్ ఇది. దీనిపైన నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ కూడా దీనిపైన నుంచే ప్రవహిస్తూ ఉంటుంది. ఇప్పుడు సీతారామ ప్రాజెక్ట్ నుంచి రాజీవ్ కెనాల్ ద్వారా నీళ్లు తీసుకొని వచ్చి ఆ రాజీవ్ కెనాల్తో తీసుకొచ్చే నీళ్లు ఎన్ఎస్పి కెనాల్లో కలిపి ఎన్ఎస్పి కెనాల్ నుంచి వైరా రిజర్వాయర్ కూడా లింక్ చేసేటువంటి కార్యక్రమాన్ని మనం ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే డెబ్బై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి పనులు మొదలుపెట్టి రేపు ఆగస్టు పదిహేనో తారీఖు కల్లా ఆ కెనాల్ని పూర్తి చేసుకొని ప్రారంభం చేసుకునే కార్యక్రమాన్ని కూడా చేసుకుంటున్నాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే భవిష్యత్తులో కూడా ఎప్పుడు వైరా రిజర్వాయర్కి సంబంధించి నిత్యం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా నీళ్లు ఉంటాయి. దీంట్లో నీళ్ళు ఎప్పుడు ఎండిపోవు ఇక్కడ. ఒకవేళ పొరపాటున వర్షాలు కొద్దిగా తక్కువ పడి అంతగా నిండకపోయినా కానీ అటు ఎన్ఎస్పి కెనాల్ నుంచో లేకపోతే ఇటు గోదావరి నీళ్ళలో తీసుకొచ్చి దీన్ని నింపి ఈ అలుగులు పారించే కార్యక్రమం నిత్యం జరుగుతూనే ఉంటుంది. సో ఇటువంటి ఎప్పుడు ఫుల్గా ఉండేటువంటి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు మంచి అత్యున్నతమైనటువంటి టూరిస్ట్ స్పాట్గా మార్చుకొని రాష్ట్ర ప్రజలందరినీ ఆకర్షించేటట్టుగా ఇక్కడికి వచ్చేటట్టుగా చేసుకోగలిగితే ఈ ప్రాంతంలో టూరిజంతో పాటు అనేక రకాలైన ఉపాధి అవకాశాలు పెద్ద ఎత్తున పెరుగుతాయని, ఆ పెరిగే క్రమంలో ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందిద్ది అనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ఈ వైరా రిజర్వాయర్ సంబంధించిన టూరిజం ప్రాజెక్టుకు సంబంధించి మంత్రి గారు ప్రత్యేకంగా దృష్టి సారించి ఇక్కడికి వచ్చారు. అలాగే స్థానిక శాసనసభ్యులు, స్థానిక నాయకులందరూ కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం అలాగే సభ్యులు రామదాస్ నాయక్ గారికి, గిడ్డంగులు సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు గారికి, పర్యాటక శాఖ మార్చులు ఉదయం ఆరు గంటల నుంచి బయలుదేరారు. అంటే ఒక రకంగా ఐదు గంటలకే బయలుదేరారు వారు. ప్రత్యక్షంగా చూసి ఏ ఏ ప్రాంతాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలో స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఈరోజు ఉదయం జిల్లాలో మొదలుపెట్టిన నేలకొండపల్లిలో ఉన్నటువంటి బుద్ధిస్ట్ స్తూపాల దగ్గర నుంచి మొదలు పెడితే భక్త రామదాస్ గారి నివాసం, ఖమ్మం హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి కిలా, కొత్తగూడెం దగ్గర ఉన్నటువంటి కిన్నెరసాని, అట్లాగే ఇప్పుడు వైరా రిజర్వ్.